Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్, ఇప్పుడు మనం తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఒక కీలకమైన పరిణామాలు చోటు చేసుకుంది. అప్ప అప్పటి మాజీ ఎస్పీ రామ్ సింగ్ సునీత గారి మీద, వాళ్ళ హస్బెండ్ రాజశేఖర్ రెడ్డి మీద కూడా ఎఫ్ఐఆర్ పెట్టారు. దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
రామ్ సింగ్ గారి మీద పెట్టుంటారు. రామ్ సింగ్ గారు పెట్ల
రామ్ సింగ్ మీద రామ్ సింగ్ గారి మీద ప్లస్ సునీత గారి మీద, రాజశేఖర్ రెడ్డి గారి మీద కూడా ముగ్గురు మీద ఎఫ్ఐఆర్ ఉందండి.
కేంద్రంలో ఉత్తర భారతీయ జనతా పార్టీ బాబు గారితో కలుసుకు కలుస్తున్న సందర్భంలో అనుకోవచ్చు. మరి ఈ కేసులు ఎందుకు పెట్టారో ప్రభుత్వం తెలియదండి.
అంటే మమ్మల్ని బెదిరించారని చెప్పి పిఏ కృష్ణారెడ్డి గారు
కృష్ణారెడ్డి గారు అందరూ పెట్టించవచ్చు. ప్రభుత్వం ముందస్తు చర్యగా ఆఖరిలో తీసుకున్న ముందస్తు చర్య. రేపొద్దున ఎన్నికల్లో ఓడిపోతే ఏమవుతుంది, దీని మీద కోర్టుకు వెళ్ళాల్సి ఉంటుందని let us wait and see అండి.
అంటే ఇంతకాలం ఈ కేసు ముందుకు సాగపోవడానికి కారణం
ఒక కుమార్తెగా తన తండ్రి మరణం కోసం, ఆ మరణం జరిగిన దాన్ని వెలిబుచ్చి నేరస్తుని శిక్షించడం కోసం ఇంతగా ఫైట్ చేసిన ఘటనలు చాలా తక్కువ, అరుదుగా ఉంటాయండి. ఒక ఆడబిడ్డగా ఆవిడికి మనం సంఘీభావం తెలియజేయాల్సిన అవసరం ఉంది, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్. నేను ఎవరు చేశాను, ఎవరు చేశారు, లేకపోతే ఇంకోళ్ళు చేశారు అని దాన్ని మనం ఎవరు చెప్పలేము. అది న్యాయస్థానం తెలుస్తుంది, నేరారోపణ చేసి నిర విచారించే సంస్థ తెలుస్తాయి. కానీ ఒక మహిళగా ఇంతటి బాధ, ఆవిడ పడినంత తపన ఇది ఎక్కడ చూడలేదు. నిజంగా ఆవిడ సంఘీభావం తెలియచేద్దాం విషయం. నేను నేరస్తులు ఎవరైనా వాళ్ళు శిక్ష పడాలని కోరుకుంటున్నాను.
సార్, ఇప్పుడు ఏపీలో కొడాలి నాని గారికి, ఆళ్ళ నాని గారికి, మన అమర్నాథ్ గారు, IT మంత్రి అమర్నాథ్ గారికి, ఆర్కే రోజా గారికి టికెట్లు డౌట్ అని వార్తలు వస్తాయి.
అదేంటండి, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి మనతో ఉద్యమాలతో కలిసి పనిచేశారండి వెల్లంపల్లి గారు, మల్లాది విష్ణు గారికి, ఆర్కే గారికి ఆల్రెడీ తీశారు. మిగతా వాళ్ళని మంత్రులు ఆదిమూలం సురేష్ గారిని కాన్స్టిట్యున్సీ మార్చారు, విడదల రజనీ గారిని కాన్స్టిట్యున్సీ మార్చారు. మీరు మొత్తం చూస్తున్నారు. అలాగే మంత్రి జోగి రమేష్ గారిని కూడా మార్చే యోచనలు ఉన్నారని, ఇవన్నీ నెంబర్ ఆఫ్ సిచ్యువేషన్స్ కనపడతా ఉన్నాయి. మారిస్తే మనం పెద్ద ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఆర్కే రోజా గారు నిజంగా సినిమా పరిశ్రమలో ఎన్ని అవమానాలు ఎదుర్కొని పోరాడి పైకొచ్చిన ఆవిడ. ఆవిడ భాషలో కొంచెం అనుచిత పద్యాలు ఉంటుంది, అది తప్పని చెప్తా ఉన్నా, అది వేరే సంగతి. పోరాడి నిలబడింది. అక్కడ రెండుసార్లు ఓడిపోయి మళ్ళీ మూడు సార్లు నాలుగు సార్లు గెలిచిన తర్వాత ఇవాళ మాత్రం అక్కడ మైనస్ కనపడతా ఉంది. ఆవిడైతే ఆవిడ ఆ పార్టీలోనే ఆవిడకి వ్యతిరేకత ఉంది. అక్కడ ఓడిపోయే సీట్లలో ఖచ్చితంగా చిత్తూరు జిల్లాల మొత్తంలో నేను అంటే మిగతా సర్వేలు మనం తర్వాత మాట్లాడుకుందాం. ఉమ్మడి పదమూడు రాష్ట్రాలు పదమూడు జిల్లాల్లో మూడు జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన ఆధిక్యత కనిపిస్తుంది. దాంట్లో అత్యధిక స్థానాలు వచ్చే జిల్లాల్లో కడప, తర్వాత చిత్తూరు కూడా ఉంది. చిత్తూరులో నాలుగైదు స్థానాలు తప్పితే ఖచ్చితంగా తెలుగుదేశం కలిసి కాన్స్టిట్యున్సీలు ఇవాళ ఎత్తుక్కోవాల్సిందే. ఇవాళ పరిస్థితి తర్వాత మారొచ్చు. నగర కాన్స్టిట్యున్సీలో మాత్రం రోజా గారు అయితే కనుక ఆ పార్టీ ఓడిపోయే పరిస్థితి ఉంది. ఆవిడ తప్పు అని అనండి, నెంబర్ ఆఫ్ రీజన్స్ మనం విశ్లేషణ చేసుకుంటే. అందువల్ల జగన్ రెడ్డి గారు మార్చాలనుకుంటే ఖచ్చితంగా మారుస్తారు.